శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శివాయ గురవే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపివాతయమనః. ఓం శాంతి శాంతి శాంతిః.
అంచేది ఈ ఈ బీజావస్థ అంటే అజ్ఞానము అనే అవస్థ సుషుప్తిలో ఉంది. ఆ అజ్ఞాన శబలమైనటువంటి వాడే వీడున్నాడు అనే విషయం లేచిన తర్వాత వాడు నాకేమీ తెలియలేదు అనేటువంటి అనుభవంలో కనిపిస్తున్నాడు కనుక ఈ దేహంలో ప్రాజ్ఞుడైన వాడు అంటే సుషుప్త్యభిమాన జీవుడు అజ్ఞానంతో కూడినవాడు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఈ దేహమందే వాడు మూడు మూడు కూడా అనుభవాత్మకమైనటువంటి మూడు రకాలైనటువంటి వస్తు వ్యవస్థ కూడా దేహమందే అనుభవ సిద్ధంగా ఉంది. విశ్వ తైజస ప్రాజ్ఞులు ముగ్గురు దీని ఒకే దేహమందు ఏక ఏవ త్రిసాస్థిత అని మూలకారిక, ఒకడే మూడు రకాలుగా ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడి వరకు రుజువు చేశాము అంటాడు. తర్వాత ఉక్త అర్థము శ్లోకవు అని మూడు నాలుగు శ్లోకాలకి తెలిసిన అర్థమే అంటాడు. ఏమేమిటి ఆ శ్లోకాలు చూడండి ఒకసారి. విశ్వోహి స్థూలభుక్ నిత్యం తైజస ప్రవివక్త భుక్ ఆనందభుక్ తథా ప్రాజ్ఞ త్రిథా భోగం భోగం నిబోధత. ఇది మూడో శ్లోకం. ఇది మనకి అంటే మూడు రకాల దేహాలు భేదాలు చెప్పారు. ఒకే పరమాత్మ, ఒకే జీవుడు మూడు రకాలుగా ఉన్నాడు. జాగ్రత్త అవస్థాభిమాని జీవుడు, స్వప్నావస్థ అభిమాని, సుషుప్తి అభిమాని, వాళ్ళకి ముగ్గురికి మూడు పేర్లు పెట్టారు. విశ్వ తైజస ప్రాజ్ఞాని అంతవరకు వెనకాల గ్రంథంలో అయింది. ఇప్పుడు వాళ్ళు ఆ విశ్వుడు అనే పేరు కలిగిన జాగ్రత్తాభిమాని జీవుడు స్థూలభుకు అంటే స్థూలమైన శబ్దాది విషయములను అనుభవించే స్వభావం గలవాడు. ఇది మనకు తెలిసిన అర్థమే. తైజస ప్రవివక్త భుకు, తైజసమైన స్వప్నాభిమాని జీవుడు, ప్రవివిక్త అంటే అంటే ఇంద్రియాలు లేకుండా ఉండేటువంటి వివిక్తమైనటువంటి మానసికమైన అనుభవాలను మాత్రమే పొందేటువంటి వాడు. సుషుప్తి అభిమాన దేవత ఆనందభుకు, అక్కడ ఆనందఘన ప్రజ్ఞానఘన కేవలం ఆనందమయంగా ఉంటాడు, ఆనంద ప్రచుర అనేటువంటి విషయం కూడా చెప్పారు. ఇది ప్రాజ్ఞుడు మూడు రకాలు. ఆ ఆనందమయ వాడు తథా ప్రాజ్ఞ వాడు ఏవ త్రిథా భోగం నిబోధత, వాళ్ళకి యొక్క భోగములు అంటే సుఖదుఖ సాక్షాత్కారములు, విషయాన్ని అనుభవించడము అనేది ఈ మూడు రకాలుగా ఉంది. అంటే దేహమునందు మూడు రకములైనటువంటి మనుషులు విశ్వాదులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు పొందే భోగాలు కూడా మూడు రకాలు. విశ్వడికి స్థూల భుక్త్వం, తైజసుడికి ప్రవివ్యక్త భుక్త్వం, ప్రాజ్ఞుడికి ఆనంద భుక్త్వం అనేటువంటివి మూడు ధర్మాలు ఉన్నాయి. ఈ భోగప్రయుక్తమైన తృప్తి కూడా వాళ్ళకి ముగ్గురు రకాలుగా ఉంటుంది. అది తర్వాత కారికలో చెప్తున్నారు. స్థూలం తర్పయతే విశ్వం, ఈ స్థూలం తర్పయతే విశ్వం ప్రవివిక్తంతు తైజసం ఆనందశ్చ తథా ప్రాజ్ఞం త్రిథా తృప్తిం నిబోధత. ఈ తృప్తి కూడా మూడు రకాలుగా ఉంది. అది కూడా అంటే స్థూలం తర్పయతే విశ్వం, స్థూలమైనటువంటిది విశ్వుణ్ణి తృప్తిపరుస్తుంది, తైజసుణ్ణి ప్రవివిక్తమైనది తృప్తిపరుస్తుంది, ప్రాజ్ఞుణ్ణి ఆనందము తృప్తిపరుస్తుంది అని భోగం మూడు రకాలు, తృప్తి మూడు రకాలు, జీవులు మూడు రకాలు అని మనం వరకు చెప్పారు. ఉక్త అర్థము శ్లోకము అని రాసేశారు. ఆ తర్వాత త్రిషుధామస్సు యద్భోజ్యం భోక్తాయశ్చ ప్రకీర్తితః వేద ఏతదుభయం యస్తు స భుంజానో నలిప్యతే అని దీనికి ఫలం చెప్తున్నారు. ఇప్పుడు ఈ త్రిషుధామసు అంటే మూడు స్థానముల యందు, అంటే జాగ్రత్తాదిషు, జాగ్రత్త స్వప్న సుషుప్తులనే మూడు స్థానముల యందు స్థూల ప్రవివ్యక్త ఆనందాఖ్యం యద్ భోజ్యం ఏకం త్రిధాభూతం. మూడు రకాల భోజ్యాలు చూపించాం మనం. భోజ్యం మూడు రకాలు అని ఏమేమిటవి? స్థూలము, ప్రవివిక్తము, ఆనందము. మొదటి విశ్వుడికి స్థూలము, తైజసుడికి ప్రవివిక్తము, ప్రాజ్ఞుడికి ఆనందము అని మూడు రకాలు చెప్పాం. ఇలాంటి మూడు రకాలైనటువంటి భోజ్య వస్తువు ఉందే, వస్తుతః మూడు రకాలుగా ఉన్నా అదంతా ఒకటే, ఏకం త్రిధాభూతం. ఇదివరకు చెప్పినట్టుగానే ఒకటే మూడు రకాల పేర్లతో పిలువబడ్డాడు. అలాగే భోజ్య వస్తువు కూడా ఒకటే మూడు రకాలుగా ఉంది. యచ్చ విశ్వ తైజస ప్రాజ్ఞాఖ్యో భోక్త ఏకః, అంటే భోక్త కూడా భోజ్యము ఒకటే, భోక్త ఒకటే. సోహం ఇత్యేకత్వేన ప్రతిసంధానాత్ ద్రష్టృత్వ అవిశేషాచ్చ ప్రకీర్తితః. ఈ భోక్త ఒకటే ఎలా అంటున్నారు అని అంటే యోహం సుప్త సోహం ఇదానీం జాగర్మి, ఇదివరకు చెప్పాడు. నేను నేను నిద్రపోయినటువంటి వాడిని ఇప్పుడు తెలివిగా ఉన్నాను అంటున్నాడు. నేనే నిద్రపోయాను, నేనే తెలివిగా ఉన్నాను అనడం వల్ల ఈ భోక్త ఒకడే. జాగ్రత్త అవస్థను అనుభవించేవాడు, స్వప్నావస్థను అనుభవించేవాడు అయినటువంటి భోక్త ఒకడే, వాడే నేను సోహం అనేటువంటి దాని చేత భోక్తు ఏకత్వం చెప్పబడుతోంది. యోహం సుషుప్త సోహమిదం స్వప్నం ప్రాప్త యశ్చ స్వప్నమద్రాక్షం సోహమిదానీం జాగర్మి అని ఈ మూడు అవస్థలకి ఐక్యం చెబుతున్నారు. ఏమంటే యశ్చ విశ్వతైజస ప్రాజ్ఞాఖ్య భోక్త ఏకః సోహమిత్యేకత్వేన ప్రతిసంధానాత్. ఎందువల్ల ద్రష్టృత్వ అవిశేషాచ, అది చూడడం అనేది ఇద్దరికి కామం కామంగా ఉంది, ద్రష్టృ భేదం లేదు కదా. అంటే విశ్వడు చూసే విధానం వేరు, ప్రాజ్ఞుడు చూసే విధానం వేరు, అలాంటిది ఏం లేదు. విశ్వతైజస ప్రాజ్ఞులు అన్నిటి యందు కూడా అజ్ఞానాన్ని కానీ అజ్ఞాన ప్రయుక్త సంసారాన్ని కానీ చూడడం సమానంగానే ఉంది. ద్రష్టృత్వం ముగ్గురికి సమానంగానే ఉంది. ద్రష్టృత్వ అవిశేషాచ ప్రకీర్తిత.
ఇలా తెలుసుకుంటే మాకేమిటి ఉపయోగం? యో వేద ఏతదుభయం అంటే భోజ్యము భోక్త వీటిని అన్నిటినీ కూడా ఎవరైతే తెలుసుకుంటారో, రెండో అర్థం శ్లోకంలో యో వేద వేద ఏతదుభయం యస్తు స భుంజానో న లిప్యతే. వాడికి ఇలాంటి వాటిని తెలుసుకున్నటువంటి వాడికి వాడు అనుభవిస్తూ ఉన్నా సరే దాంతో లేపం ఉండదు. సుఖదుఖ సాక్షాత్కారం ఉన్నప్పటికీ దాంతో ఎటువంటి సంబంధము ఉండదు. ఇది చూడు, యో వేద ఏతదుభయం అంటే భోజ్య భోక్తృతయా అనేకథా ఏమనుంది భిన్నం అనేకథా భిన్నం స భుంజానో నలిప్యతే అంటే భోజ్యస్య సర్వస్య ఏకస్య భోక్తు భోజ్యత్వాత్. భోజ్యస్య సర్వస్య ఏకస్య భోక్తురు భోజ్యత్వాత్. అది అంతే, ఆయన అందరికీ అంతా ఒకటే కనుక, భోక్త అనేవాడు ఒకటే కనుక, భోగ్యము అనేటువంటిది సర్వము ఒకటే కనుక భోగప్రయుక్త దోషవంతుడు ఎందుకు కాడు అనే దానికి అర్థం రాయాలి. నహి యస్య యో విషయ స స తేన హీయతే వర్ధతే వా అని ఉదాహరణ. దాంతో వాడికి ఏమి లేపం ఉండదు. ఎందువలన అంటే ఎవరు తన యొక్క విషయమైనటువంటిది ఏదైతే ఉందో తనకి నిత్యము విషయమైనటువంటి దాన్ని దాన్ని పొంది వాడు పెరగడు తరగడు. ఎలా ఉదాహరణ ఏమిటి అంటే అగ్ని ఉంది, అగ్నికి కట్టెలు విషయం. స్వవిషయమైన కాష్టాదులను దహించిన తర్వాత అగ్ని తగ్గిపోడు పెరిగిపోడు, అగ్ని అగ్నిలాగే ఉంటాడు. ఆయన యొక్క విషయములు దా కాష్టములు వాటిని దహిస్తాడు. అలాగే ఈ భోజ్యమును ఈ భోక్త అనుభవించిన భోజ్యం ఆయన విషయం కనుక దాన్ని అనుభవించినందువల్ల ఆయనకు వచ్చే పెరుగుదల లేదు, అది అయిపోయిన తర్వాత తగ్గి తగ్గుదల లేదు. నా వర్ధతే నహి నహీయతే, అది న లిప్యతే అనే దానికి అర్థం ఉంది. నహి యస్య యో విషయ సహ తేన హీయతే వర్ధతే వా. నహి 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 అనమాట. నహీయతే న వర్ధతే వా. ఉదాహరణ ఏంటి? నహి అగ్ని స్వవిషయం దగ్ధ్వా కాష్టాది తద్వత్. అగ్ని తన విషయమైనటువంటి కాష్టాదులను దహించి ఎలా అయితే వృద్ధి పొందడు నాశం పొందడు, అలాగే ఇక్కడ కూడాను అని. ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత దీని మీద వ్యాఖ్యానం మాట్లాడుతున్నారు.